Audio Jungle.
ఇసుక మొత్తం ధరే లేదు.
అది ఓ మనిషిని పెడితే బయట దొరికినా వాని సీజ్ చేద్దామంటున్న ట్రాక్టర్ అట్లయితే బుద్ధి వస్తుంది.
కార్యదర్శిని, పట్వారిని, సర్పంచ్ అందరు పిలిచి ఆ బండి ఎంక్వైరీ పెట్టి.
దాని మీద చాలా సీరియస్ తీసుకొని నా ఆర్డీఓ కలెక్టర్ కూడా చెప్తాను. అదే నమస్తే. రాత్రి ఫోన్ హాయ్, నమస్తే.
సార్, బాగున్నారా సార్?
బాగున్నా. నాకు మంచి గడ్డకెళ్ళి ఏ మస్తు అబ్బో, ఎందుకన్నా పెద్ద గడ్డ విను.
వ్యవసాయం చేసేందుకు మనకి.
మళ్ళీ తెచ్చి పెడతాడు. ఫిల్టర్ ఓపెనింగ్ ఉంది, సాయం చేస్తాడు. షర్ట్ తెప్పు.
బాయ్ చాయ్ పోదాము. డంప్ చేస్తురట రేగులకుంట. డంప్ చేసి ఇమీడియట్లీ బండి సీజ్ చేయాలి. ఏవాడన్నా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఎంత పెద్ద లీడర్ అయినా కానీ డంప్ ఇమీడియట్లీ బండి సీజ్ చేయి.
డంపునే సీజ్ చేసేసేయండి.
నెల దాకా
అంతే అంతే. అన్న ఎప్పుడైతే చెప్పారో అప్పటికెళ్ళి.
క్వశ్చన్లకు ఒక సంవత్సరం ప్రమోషన్ రావాలి. Good morning. పత్రాలు అయిపోయేసరికి అన్ని ఇప్పుడు ఎన్ని 23 పంచి 21, 21 పంచే వరకు ముగ్గులు రెడీ చేయించేసి కొబ్బరికాయ కొట్టి పోదాం.
సత్యలక్ష్మి వచ్చిందా అమ్మ?
ఎప్పుడు ముగ్గు వస్తావు?
చెప్తాం.
నరేష్.
ఇంటిలో ఆడ ప్రవేశ
కరోనా టైంలో కమిటీ కూర్చోబెట్టినాం.
బియ్యం మనం అంబేద్కర్ కొబ్బరికాయ కొట్టి ఇంకొచ్చి
కట్టుకోవాలి మరి. తీసుకో అమ్మా, సంతోషమా?
ఎండిఓ గారు.
కోసం అందరు తెలిసే ప్రభుత్వమే దిగి వచ్చి మీ ఇంటికి వచ్చి ఇల్లు ఇచ్చింది. సంతోషమా? ఎన్ని రోజులు కడతావు తమ్ముడు?
3-4 months.
నీ పూలు చేస్తావు కదా అలా గృహ వచ్చిన ఇల్లు తల్లి బాగున్నావమ్మా? అందరు ఇంట్లో మీ అదృష్టం అమ్మా, నువ్వు వచ్చినావు కాబట్టి సంతోషం అన్న. ఇల్లు వచ్చినందుకు నవ్వుతలేవు. ఎంతమంది పిల్లలు?
నెల రోజులు చూస్తాము. నెల రోజులు కట్టకపోతే మళ్ళీ
నెక్స్ట్ మండే వస్తాయని చెప్పిరా. లిస్టు ఎవరికి పడ్డది?
₹1,00,000 తీసుకుంటుంది మా అక్కకు.
ఏంటుంటున్నావు ఛాన్సీ?
ఆడ
ఇల్లుందా, కిరాయి ఉంటున్నావా? అమ్మ వాళ్ళు ఇంటున్నావా? ఏం మాట్లాడుతలేవురా? ఇల్లు కట్టుకుంటావు కదా. ఇలా అధికారులే, గవర్నమెంట్ మీ ఇంటికి వచ్చి నీ ప్లేట్కి వచ్చి మీరు ఇస్తున్నట్టే గుర్తు చేసుకో. తొందరగా కంప్లీట్ చేయాలి. ఏం చేస్తావు తమ్ముడు నువ్వు? రూపాయలు వేస్తావా? ఏం మరి ఆర్థికంగా చెప్పింది. వాళ్ళకు మనవడు ముగ్గురు బిడ్డలు కూడా సార్ వాళ్ళకు.
మైసే ఒక్క నిమిషం పెట్టింది.
విజ్ఞానం ఏడ వంగపల్లి రోజు పోతారా? బస్సు వస్తుంది. ఉన్నావా? మన నవ్వుతలేవు ఎవరైనా అడగా చేసుకో. తొందరగా ఒక ఇంట్లోని కావాలి. ఒకటి కదా, ఎన్ని రోజులకి ఇల్లు కడదాం అనుకుంటే ఎన్ని ఇల్లు అవుతుంది? 10 ఏళ్ళు అయింది, ఇల్లు లేదు. ప్రభుత్వం వచ్చాక ఇల్లు వచ్చిందా లేదా? వరకు భరంతి నింపు, ఫోటో క్యాప్చర్ కాగానే 1,00,000 రూపాయలు పడతాయి. వృత్తిపరంగా ఏమో ఇల్లుకి ఇస్తలే, ఇంకా సిమెంట్ పంపిస్తుంది. రైట్. ఏ ముగ్గు వస్తే మరి తొందర కంప్లీట్ చేయాలా? ఫస్ట్ నీళ్ళే. ఏం పేరు నీ పేరు? సుదర్శన్.
గొడవ పడేసి నాలుగు పట్టలు తీస్తే పోలేదు. అన్న కొద్దిగా వెనక జరగాలి, అన్న కొద్దిగా వెనక.
ఇల్లు మేము మాట ఇవ్వకున్నా నీకు ఇల్లు అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం యంత్రాంగం మొత్తం అందరూ వచ్చి అధికారులు మీ ఇంటికి వచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. మరి గృహప్రవేశం చేసి తొందర 3 నెలలు కట్టాలి, కడతావు కదా? దీనికి పట్టుబట్టలు తెస్తే ఆట తెస్తా. సంతోషమా? ఇంకా తాత భూమి పెట్టినావుగా, సంతోషం కదా? రైట్. ఇందులో పాల్గొన్నటువంటి మా గౌరవ జేసీ గారు, పీడీ గారులకు, అదేవిధంగా అధికారులకు, ఎంఆర్ఓకు, ఎండిఓకు, ప్రజాప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదోడి సొంతింటి కల నెరవేర్చే లక్ష్యంతో గత 10 ఏళ్లుగా పేదోడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వాలు సొంతింటి కల నెరవేర్చని క్రమంలో తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ఈ మార్పు ద్వారా ప్రజాపాలన వచ్చింది. ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పేదోడికి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు మంజూరు చేస్తే మా ఆలేరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల విషయంలో బీస్పీడ్ కానీ స్లాబులు కానీ కంప్లీట్ చేయడంలో మొదటి దశలో ఉంది. దీనికి సహకరించిన మా అధికారులు నిజంగా ప్రత్యేకంగా ఆలేరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే గత 10 ఏళ్లుగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇందిరమ్మ ఇళ్లను గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటివి 70 ఇండ్లు, మాకు అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి లేనిపోని ఆశలతోటి తెలంగాణ మిగులు బడ్జెట్ వచ్చి ధనిక రాష్ట్రంగా ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఏ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కట్టలే. అతడు స్వయంగా వాసాల మరి నేను ఊరు మొత్తం కూలగొట్టి కొత్త ఇల్లు కడతా అని చెప్పి అక్కడ మాటిచ్చి అక్కడ ఒక్క ఇల్లు కట్టలే. మరి ఇక్కడ ఆలయ నియోజకవర్గం మోటకొండూరు మండలం వర్టూరు గ్రామంలో పల్లె నిద్ర 2007లో చేసి దళితులను మోసం చేసి మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటికో బర్రె ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి మా దళిత వాడలో పల్లె నిద్ర చేసి వాళ్ళని ఎట్టెట్ట ముంచి వాళ్ళు పెట్టిన మటను బొక్కలు తినిపోయాడు తప్ప మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం దళితులు యాదికి రాలే. ఈ రకంగా మోసం చేసుకుంటూ 10 ఏళ్ళ అధికారంలో ఉండి తెలంగాణ సొత్తును మొత్తం దోచుకొని దాచుకొని ఇప్పుడు ఆ సంపద పంపకాల్లో ఆ కుటుంబంలో కలహాలు వస్తున్నాయి. కేసీఆర్ గారు మాట తప్పిరు కాబట్టే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎవరైతే లబ్ధిదారులు నేరుగా లబ్ధిదారు ఇంటికి వెళ్ళే ఇలా వర్టూరు గ్రామంలో 25 మందికి మా దళిత బిడ్డలకు, దళిత సోదరులకు, దళిత అక్క చెల్లెలకు ఇంటికి పోయి పత్రాలు ఇచ్చి వాళ్ళ ముగ్గులు కూడా పోయించి 10 ఏళ్ల సొంతింటి కలను మా ప్రభుత్వం, మా అధికారులంతా కూడా నెరవేర్చేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందులో భాగంగానే గతంలో ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడ న్యాయం చేయలే కాబట్టి మా ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన నిన్న సాయంత్రం పల్లె నిద్ర చేసి ఇవాళ పొద్దున మా అధికారులందరితోటి గ్రామంలో ఉన్నటువంటి అరువులందరికీ ఇల్లులు తిరిగి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ముగ్గులు పోయడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పేద ప్రజలకు అన్ని విధాల పెద్దపీట. మేము ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలతో పాటు ఇయ్యనటువంటి హామీలు కూడా నెరవేర్చుకుంటూ అప్పుల తెలంగాణకి ఇలా ముఖ్యమంత్రి ఉన్నా ఎక్కడ అదరకుండా బెదరకుండా ఇచ్చిన హామీలతో పాటు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కళ్ళ లెక్క మా గౌరవ ముఖ్యమంత్రి ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారో, ఏదైతే రేషన్ కార్డు పేదోడి ఆత్మ గౌరవ ప్రతీకకు తెల్ల రేషన్ కార్డు, గత 10 ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డు లేకపోతే ఇలా ప్రతి దానికి రేషన్ కార్డే ఒక ఆధారంగా ఆరోగ్యశ్రీ రావాలన్నా, ఫీజు రింబర్స్మెంట్ రావాలన్నా, ఏది రావాలన్నా ఆ రేషన్ కార్డే ప్రామాణికం కాబట్టి అలాంటివి ఈ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా ముందుకు తీసుకుపోతున్న. ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనను తెలంగాణలో మొదటగా ఆలేరులో తూచా తప్పకుండా ఆయన ఏదైతే సంకల్పించిందో పేదోడికి సంక్షేమాలు అందాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనను ఇక్కడ ఆలేరులో ఇంప్లిమెంట్ చేసి అలా చిట్టా అబద్ధాల పుట్ట సెంటిమెంట్ మీద గెలిచి ఆ సెంటిమెంట్ని దెబ్బకొట్టి తెలంగాణ సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ అని పెట్టి దాన్ని నామరూపం లేకుండా దాన్ని పేగుబంధం చేసి బీఆర్ఎస్ చేసిండు. రాష్ట్ర సంపదను మొత్తం మిగతా రాష్ట్రాలకు పంచాలని చూసిండు. అందుకే తెలంగాణ ఎప్పుడైతే టీఆర్ఎస్ కనుమరుగైందో తెలంగాణ పేగుబంధం కూడా దూరమైంది. కాబట్టి కేసీఆర్ అంటేనే అబద్ధాల చిట్టా. కాళేశ్వరం స్కామ్ కానీ, గొర్రెల స్కామ్ కానీ, బర్ల స్కామ్ కానీ, మిషన్ భగీరథలో మొత్తం వేల లక్షల కోట్లు దోచుకొని ఆ పంపకాల్లో ఇవాళ వాళ్ళ కుటుంబం సతమతమై అక్క మధ్యలో, కొడుకు మధ్యలో, బావ మధ్యలో, బామ్మ మధ్యలో పంచాయతీలు మీరు ఎంతో చూస్తున్నారు. కేసీఆర్ అధికారం రావడం కోసం ఎంతో గట్టిగా అరిచిండు. దళితులు ముఖ్యమంత్రి అన్నాడు, దళితులకు 3 ఎకరాలను, దళితులకి ఎన్నో రకాల చేస్తాడు, మైనార్టీ ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా మైనార్టీలకు 12% అన్నాడు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 4% ఇంకా రిజర్వేషన్ వస్తుంది. ఇలాంటి అబద్ధాల మీద వచ్చిండు. ఒక వెన్నెలే కాదు, ఇవాళ మేము పల్లెనిద్ర చేసినటువంటి బుచ్చమ్మ, యాదమ్మ వాళ్ళందరికీ నేను ఇల్లు కట్టిస్తా, మీరు పాత ఇంట్లో నేను ఇంట్లో పడుకున్నా కాబట్టి ఇల్లు ఇస్తా అంటే పాపం 2 కిలోల మూలుగులు తెచ్చిపెట్టింది యాదమ్మ. అలాంటి వాళ్ళని మోసం చేసిండు, దళితులను మోసం చేసిండు కేసీఆర్. ఆయన తడిగుడ్డతోటి గొంతుకొస్తాడు. కేసీఆర్ మాటలు నమ్మకనే కదా ఇవాళ తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తున్న ఎన్ని సంక్షేమాలు మేము గెలిచిన 20 మాసాలలో 10 ఏళ్ల పని 20 మాసాల్లో మేము చేయగలుగుతున్నాం. ఇవాళ మా ఉత్తమన్న ప్రాజెక్టు కంప్లీట్ చేస్తున్నారు, మా ఎంకన్న ఇవాళ రోడ్లు కంప్లీట్ చేస్తున్నాడు. ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజా సంక్షేమం, ఇది అభివృద్ధి. వాళ్ళు ఏమున్నా దోచుకున్నారు, దాచుకున్నారు. మేమేం కడుపు కట్టుకొని పేద సంక్షేమం ఎట్లా తీయాలి, గ్రామాలు ఎట్లా అభివృద్ధి చెందాలి, నియోజకవర్గాలు ఎట్లా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో మేము పోతున్నాం. కాబట్టి ఆ పాలనకు ఈ పాలనకు నాటికి నేటికి చాలా వ్యత్యాసం ఉంది. రాత్రి పల్లెని చేసి తండోపతండాలుగా వేల మంది వచ్చి ఆస్వాదిస్తున్నారు. బిడ్డ ఇగో ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన, బిడ్డ మా బిడ్డగా నువ్వు వచ్చి మా ఇంట్లో పండుకున్నావు, ఇలా మాకు తెల్లారు లేస్తే పట్టాలు ఇచ్చినావు, అధికార యంత్రాంగం అంతా వచ్చింది, ఎన్నడూ కూడా ఇట్లా రాలేదు. వాళ్ళేమో ఆర్భాటాలు చేసిరు, మీరు ఆరాటంతో ఇల్లు కట్టేయాలని, ఆరాటంతో అభివృద్ధి చేయాలని ముందుకు పోతారు. కాబట్టి ఇది బిడ్డ ప్రజాపాలన. ఇంకా 10-20 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మా బుచ్చమ్మ, మా యాదమ్మ, లచ్చమ్మ, మా వెన్నెల వాళ్ళంతా ఆస్వాదిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదమే ప్రభుత్వానికి శ్రీరామ రక్ష. రైట్.
గతంలో ఇవాళ వర్టూరులో ఉదయం అందరం కలిసి మార్నింగ్ వాక్ చేసి సమస్యలు పరిష్కరించడం కోసం, సమస్యలు గుర్తించడం కోసం మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. సార్ ఆధ్వర్యంలో దాదాపుగా 25 మందికి గతంలో ఎప్పుడో 1958లో ఇల్లు ఇచ్చారు. తర్వాత ఎన్ని పైన మొత్తం నల్ల పట్టాలు కప్పుకొని ఉంటున్నారు, వాళ్ళకి ఇల్లు రాలేదు. అంటే ఫస్ట్ వచ్చిన 3500 కోటాలో 19 ఇల్లు ఇచ్చాం లెక్క ప్రకారం. కానీ ఇంకా వీళ్ళు బాగా పేదరికానికి దిగువన ఉన్నారని సార్ గుర్తించిన తర్వాత సార్ ఎట్టి పరిస్థితుల్లో